Hi friends, welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ అయితే మా ఆడపడుచు వచ్చిందనేసి అయితే మా ఆయనకు చాలా ఇష్టం అండి మా ఆడపడుచు అంటే. మా ఆడపడుచు అయితే వచ్చిందనేసి ఇవాళ khaja అయితే చేసేద్దామనేసి నేను మా ఆడపడుచు అందరు కలిసి అయితే చేసేసామండి. ఇవి ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ఫుల్ వీడియో చూస్తే కానీ మీకు అర్థం కాదండి. చాలా టేస్టీగా జ్యూసీగా ఉన్నాయండి, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయే కాజాస్ అండి ఇవైతే. ఫస్ట్ అయితే ఇవి ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవైతే మైదా అయితే తీసుకోవాలండి. ఒక రెండు కప్పులు అయితే మైదా తీసుకున్నాం మేము. మైదాలోకే కొద్దిగా ఆయిల్, అలానే సరిపడా ఉప్పు అయితే వేసేసి బాగా కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా తడుపుకోవాలండి. అలానే బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. చాలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. పిండి అయితే మొత్తం ఆయిల్, బేకింగ్ సోడా, అదే వంట సోడా అంటారు కదా, మొత్తం అది కలిపి ఇలా ముద్ద కట్టేలాగా చేసుకోవాలండి. పిండి అయితే ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా అయితే పిండి తడిపేసుకోవాలి. ఇవైతే పిల్లలకు పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా చేసి పెట్టచ్చు. అలానే ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు త్వరగా అయితే చేసి పెట్టచ్చండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఫెస్టి ఫ్యామిలీ ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, అంటే అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ కూడా ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవైతే పిండి అయితే ఇలా బాగా తడుపుకోవాలండి. ఇప్పుడైతే షుగర్ అయితే షుగర్ అయితే పాకం పట్టాలి కదా, కాబట్టి మనం రెండు కప్పుల మైదాకు రెండు కప్పుల షుగర్ అయితే తీసుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకొని పాకంకైతే పెట్టేసుకోవాలి. ఈ పాకం అయితే లేత పాకం అండి. మనం గులాబ్ జామ్ చేస్తాం కదా, గులాబ్ జామ్ చేసే దానిలాగానే కొద్దిగా మందం ఉండాలి. అలా చేసుకుంటే సరిపోతుంది. పాకం అయితే కరెక్ట్గా ఉండాలి చూడండి. ఫస్ట్ అయితే కొద్దిగా షుగర్ అయితే మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకొని బాగా కదిపేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలండి. ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే పడుతుంది మనకు పాకం రెడీ కావాలంటే. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ లోపు పాకం అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు మనము ఒక రెండు ఇలాచి కూడా దంచి పెట్టుకుంటే సరిపోతుంది. అలానే పిండి అయితే నానిందండి ఇప్పుడు కొద్దిగా. చూడండి, చూస్తేనే బాగా నానినట్టు కనిపిస్తుంది. ఇవైతే ఇప్పుడు ఒక రెండు మూడు పీసెస్గా చేసేసుకొని రౌండ్గా చేసుకోవాలండి. ఒక రెండు తీసుకొని ఇప్పుడైతే పిండి అయితే బాగా కలిపేసుకోవాలి, మెత్తగా సాఫ్ట్గా వచ్చేట్టు. అలానే పొడిపిండి వేసుకొని మొత్తం చపాతీ కర్రతో మొత్తం అయితే పల్చగా చేసుకోవాలి. ఇలా మొత్తం అండి పైనంతా పెద్దగా మనకు ఎంత పెద్దగా వస్తుందో అంత పెద్దగా అయితే దాన్ని చపాతీ కర్రతో చ చపాతీలాగా మొత్తం రౌండ్గా చేసుకోవాలి ఫస్ట్. ఇలా అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, మొత్తం రౌండ్గా చేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మనము కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను స్క్వేర్ షేప్లో అయితే అనుకుంటున్నాము. స్క్వేర్ షేప్లో అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, చూడండి, మడత కాజా అంటారు కదా, అవే అండి. ఇవైతే చాలా జ్యూసీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, మనకి ఎక్స్ట్రా పీసెస్ అంతా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ అయితే రాసుకోవాలండి. ఆయిల్ అయితే మొత్తం మనం చపాతీలాగా తిప్పుకున్న ఈ చపాతీ దానికి వేసేసుకోవాలి. ఆయిల్ అంతా పూసుకొని తర్వాత కొద్దిగా పొడిపిండి అండి, మైదా ఉంటుంది కదా, పొడిపిండి కూడా కొద్ది కొద్దిగా చల్లుకుంటూ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని నిదానంగా రోల్ చేయాలండి. ఇప్పుడైతే నిదానంగా రోల్ చేస్తూ ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ కాకుండా ఈక్వల్గా మనమైతే ఇవి రోల్ చేసుకోవాలి. ఇలా చివరి దాకా రోల్ చేసుకొని చివరగా కొద్దిగా ఆయిల్ అయినా వాటర్ అయినా వేసి కదపాలండి. అప్పుడైతే మనకు ఇవి కట్ చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. చాలా పొరలు పొరలుగా వస్తాయండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఇలా పొడిపిండి వేసుకొని మనం రోల్ చేసుకోవాలి. చూసారా, లాస్ట్కి మనము పొడిపిండి అయినా తీసుకోవచ్చు, వాటర్ అయినా వేసేసి ఇలా బాగా కదపాలి.
పొడి పిండి వేసుకొని ఇలా చూసా చూసారా, ఇక్కడైతే కొద్దిగా వాటర్ అనేసి ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకోవడానికైతే ఆయిల్ అయితే వేసుకున్నాము ఒక కళాయిలో. అలానే షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి అయితే వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ పాకం అనేది కొద్దిగా గట్టి పడడానికైతే వేస్తామండి. చూసారా, లాస్ట్కి చివరగా వేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయ్యాక నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకుంటే చాలా బాగుంటుంది. సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఒక చాకుతో మొత్తం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఒకే ఈక్వల్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి. చివరగా ఉండేది మరి లాస్ట్లో ఇంకొకటి చేసేటప్పుడు అది యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ చిన్న చిన్న ఉన్నాయి కదండి, చిన్న చిన్న పీసెస్ని మధ్యలో ఇలా మధ్యలోకైతే ఇలా ప్రెస్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసుకొని చపాతీ కర్రతో ఒక్కసారి తిక్కామంటే చూడండి కొద్దిగా పొరలు పొరలుగా కనిపిస్తుంది. మిగతావి కూడా అలానే చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే అన్నీ చేసేసుకోవాలండి. ఒక సైడ్కి పెట్టుకున్నామంటే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా చేసుకోవచ్చండి. చూసారా, మొత్తం అయితే ఇలా అన్నీ చేసుకోవాలండి చిన్నగా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడైతే మొత్తం అన్నీ వేసేయడమే. వేసి చిన్న మంటపై పెట్టేసి కాల్చుకోవాలండి. ఇవి లోపల వరకు మొత్తం ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ షుగర్ సిరప్లో వేసాక మొత్తం బాగా క్రిస్పీగా లోపలంతా షుగర్ సిరప్ వేస్తే చాలా బాగుంటాయి. చూసారా, ఇవైతే ఇలా కాల్చుకొని పక్కకైతే తీసి పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాక ఇవి చల్లారాక షుగర్ సిరప్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయే khaja అండి, మడత కాజా అంటారు.
చూసారా, ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు షుగర్ సిరప్లో వేసేయడమే. ఇవి వేసాక ఒక పది నిమిషాలు అయితే అలానే ఉంచితే మొత్తం షుగర్ సిరప్ అంతా ఈ ఫ్రై చేసిన ఈ కాజాలకు అంతా పట్టేస్తుందండి. ఒక టెన్ మినిట్స్లో ఇవైతే పాకం అంతా పీల్చుకొని మనకి మడత కాజా అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. మీకు ఎలా ఉందో అయితే కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, మొత్తం అయితే పాకం అయితే ఇలా అయితే అన్నీ వేసేసామండి. మొత్తం ఇక్కడ వేసుకున్నవి మనం ఎలా సర్వ్ చేసామో చూసే చూసేయండి. చూసారా, ఒక గిన్నెలో అయితే మేము మడత కాజాని ఇలా చేసేసామండి. అలానే సర్వ్ చేస్తున్నాను. చాలా జ్యూసీగా టేస్టీగా ఉన్నాయండి. ఇలా ఒక్కొక్కటిగా ఇలా అరేంజ్ చేసుకొని తింటే ఉంటుందండి. గెస్ట్లు వచ్చిన వాళ్ళకి పెట్టినా కూడా చాలా బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, మడత కాజా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్న వాళ్ళకి అందరికీ నోరు ఊరుతా ఉందా అండి? లేట్ ఎందుకు? చూసారా, లోపలంతా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. తింటుంటేనే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి. Bye friends, thanks for watching.